Hello friends, welcome to Siya's. Friends, ఈ వీడియోలో చూస్తున్న ఈ Flat Manikonda లొకేషన్లో ఉందండి. ఇది ఒక Resale Flat. Manikonda మర్రి చెట్టు అంటాం కదండి, అక్కడి నుంచి ఒక 200 మీటర్స్ లోపలికి వెళ్తే మనకి ఒక ఫుల్ మార్కెట్ ఏరియా, అన్ని రకాల షాప్స్, రెస్టారెంట్స్, బేకరీస్ అన్నీ Available ఉంటాయన్నమాట. ఆ లొకేషన్లో ఇది ఒక G+5 building అండి. ఇందులో ఈ Flat 5th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంది. ప్రతి ఫ్లోర్లో 4 4 ఫ్లాట్స్ ఉంటాయండి. ఈ 5th ఫ్లోర్లో మటుకు 4 ఫ్లాట్స్ కట్టకుండా 2 ఫ్లాట్స్ కట్టి దానికి ఆపోజిట్లో ఓపెన్ స్పేస్ వదిలేశారు. దీనివల్ల మనకి ample of air, sunlight, freshness అనేది ఫ్లాట్లో కనిపిస్తూ ఉంటుంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చి 10 years అండి, కానీ వెరీ వెల్ మెయింటైన్. చూస్తున్నారు కదా అండి, బిగ్ హాల్, డైనింగ్, పూజ గది, ఓపెన్ కిచెన్, 3 బెడ్రూమ్స్, దానికి అటాచ్డ్ బాత్రూమ్స్, కిచెన్కి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. ఇది East Facing Flat అండి. ఇక్కడ మనకి బాత్రూమ్స్ కానీ యూటిలిటీ ఏరియా కానీ ఎక్కడ వోర్ అండ్ టోర్ అవ్వలేదండి. చూస్తున్నారు కదా, అది చూస్తుంటే ఏ కండిషన్లో ఉందో అక్కడ కూడా అదే కండిషన్లో ఉందండి. అండ్ రూమ్ సైజెస్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. దీనికి UDS వచ్చి 52 sq. yards ఇచ్చారండి. ఒక Car Parking provide చేశారు. CC camera, lift, bore, Manjeera, security ఇవి కామన్గా వచ్చే అమ్యూనిటీస్. ఫర్దర్గా ఈ Flat ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సరేనండి, ఓకే, thank you.